Paila Krishna Reddy గారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. బచ్చావు రాజకీయ పార్టీలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పార్టీలను అతీతంగా రాజకీయ కక్షలకు పోకుండా కూడా రాజకీయ నాయకులతో పాటు 140 కోట్ల మంది భారతీయులు ఇప్పుడు పాకిస్తాన్ వారి పొగరనచాలి, పాకిస్తాన్ అంతు చూడాలన్న సంకల్పం తీసుకున్న పరిస్థితి. భారత గడ్డపై ఉగ్రవాద చర్యలకు మద్దతు ఇచ్చిన పాకిస్తాన్ ప్రపంచంలోనే ఒంటరి చేస్తామన్న సందేశాన్ని మోడీ అయితే ఇచ్చారు. అయితే భారత్లో అనేక ఉగ్రదాడులు జరుగుతున్నాయి, తినిటి వాస్తవాలు లెక్కించే వాళ్ళను పసిగట్టేదేలా పెద్దలు బండారు రామ్మోహన్ రావు గారు అన్నట్టుగా.
సార్, ముందుగా రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చల వేదికలో పాల్గొంటున్న పెద్దలందరికీ మరియు మీకు శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనమందరం కూడా ఒక విషయాన్ని చెప్పాల్సింది ఏంటంటే, ఈ దుర్ఘటనలో మరణించిన వారికి ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరూ జరిగిన ఇన్సిడెంట్ ఒక ఎత్తు అయితే ప్రజలల్లా భావోద్వేగాలను మనము చూస్తున్న విషయాలను, మన ఇంట్లో జరిగిన సంఘటన కూడా ఇంత రియాక్ట్ కారేమో అని అనిపించింది. ఈరోజు ఏ ఒక్కరు కలిసినా, ఏ నలుగురు కలిసినా, అంటే మన ఇంట్లో బాధ వచ్చినాడు ఏదో గంట సేపు ఇక్కడక్కడ మాట్లాడేసి వదులుకుంటాం, కానీ సొంత బాధ కంటే ఎక్కువ కూడా ప్రతి ఒక్క మనిషి హిందువుగా పుట్టిన వాళ్లకు, భారతీయునిగా ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరి ఆత్మ క్షోభిస్తుంది అంటే అది మనం వర్ణాతీతము. దీనికి ప్రతీకారం తీర్చుకోవాల్సిన అంశం ఉంది. మరొక ముఖ్య విషయం, ఇందాక బండారు రామ్మోహన్ గారు ఇంటి దొంగలు, అది ముందుగా స్లీపర్ సెల్స్ అనే వాళ్ళు ఎక్కడున్నా, ఏ ఏ ప్రాంతంలో ఉన్నా, వాళ్ళను కలుగులో ఉన్నా ఎక్కడున్నా పట్టుకొచ్చేసి రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క దుర్మార్గాన్ని మరొకసారి జరగకుండా మనం అందరం కూడా అరికట్టాల్సిందే బాధ్యత ప్రతి ఒక్క భారతీయునిగా ఉంది. మనం ఒక్కరి మతాలను అనలేము, పార్టీలను అనలేము. మరొకసారి ఇలాంటి ఘటన జరగొద్దు. మనం ఎప్పుడైతే మనము భారతదేశము స్వతంత్రాన్ని తెచ్చుకున్నది ఎందుకు, రాత్రిపూట అయినా ఏ ప్రాంతంలో అయినా ఏ మూలకెళ్ళిన దేశంగా స్వతంత్రంగా వెళ్ళి స్వతంత్రంగా రావాలి. ఎలాంటి భయం కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎవరితోటి ఎలాంటి ప్రాణహాని కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వాళ్ళు పోయి రావడానికి అనేదే స్వాతంత్రం తెచ్చుకున్నాం.
అయితే కృష్ణారెడ్డి గారు, మీరు అన్నట్టుగా స్లీపర్ సెల్స్ అనేది వాళ్ళు కూడా చాలా ప్రమాదకరం.
కానీ ఇవాళ ఒక్క నిమిషం,
అయితే స్లీపర్ సెల్స్ ను తయారు చేస్తున్న ముఠాను పట్టుకొని ఆ మూలాలను పట్టుకోవాల్సిన అవసరం ఉంది కదా.
ఎస్ సార్, నేను అనేది ఏంటంటే మనం పార్టీల పరంగా కాకుండా ఇది ఏదో ఇన్సిడెంట్ జరిగినప్పుడు కొంత ఇప్పుడున్న మన భావోద్వేగాలను తగ్గించడానికో ఏనో ఒక 4-5 ప్రాంతాలలో పట్టుకొని ఇగో ఈడ పట్టుకున్నాము, ఈడ చేసినాము, ఈ నలుగురిని ఏదో చేసేసినాం అనేది కాకుండా ఇది పూర్తి స్థాయిలో నిర్వీర్యం కావాలంటే అన్ని పార్టీల సహకారం కావాలి, ప్రతి ఒక్క భారతీయుని సహకారం కావాలి. అన్ని పార్టీలు కూడా ఇది మన పార్టీలు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, ఎవరము ఉంటామో ఎవరము పోతామో తెలియదు. కానీ ఇది ప్రమాదకరంగా తయారైతే మనం ఇవ్వల్ని ఇప్పటికి మనం అనుకుంటున్నాము, మన పిల్లల్ని ఆడపిల్లల్ని బయటకు పంపించేస్తే ఇంట్లో తల్లిదండ్రులు ఏ ఒక్క పూట కూడా క్షణ క్షణం నరకంగా చూస్తున్నారు. ఎక్కడ ఏం జరుగుతుంది, ఏమైతుంది, మగ పిల్లలకు కూడా చాలా రక్షణ లేకుండా పోతుంది. ఇలాంటి ఘటనలు జరిగిన తర్వాత ఎక్కడన్నా ఎవరితోటైనా మాట్లాడినా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ పరిస్థితులన్నిటికీ జరుగుతున్న ఏంది, ఈ మతాన్ని అనేది ముసుగేసుకొని దీన్ని ఇప్పుడు మనం ఎక్కడైనా మనం అనకూడదు, కానీ ప్రపంచం మొత్తంలో ఏ దేశాలు ఇబ్బందికున్నాయి అంటే ఆ ఒక్క మతము ఉన్న ఎక్కడైతే దొచ్చబడిందో ఆ దేశాలలోనే ఒక సౌదీ అరేబియా లేకుంటే ఖతర్ వంటి ఒక 3-4 దేశాలు తప్పితే మిగిలిన దేశాలన్నీ కూడా అల్లకల్లోలంగా అశాంతితోటి ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్నాయంటే ఈ పరిస్థితి రేపు మనం ఒక ఆఫ్ఘనిస్తానో, సిరియానో, లేదంటే ఏమనో, లేదంటే పాలస్తీనియానో ఇలాంటి పరిస్థితి రావద్దు అనుకుంటే ఈ రోజు అందరం మనం సంఘటితంగా కొట్లాడాలి. మనకందరికి కూడా పిల్లలకు కానీ భవిష్యత్ తరాలకు మనం ఇయ్యగలిగింది ఏమీ లేదండి. మన ధర్మాన్ని మనం పాటించమని చెప్పాలి. ప్రతి ఒక్కరికి ఆస్తి నువ్వు వేల కోట్ల ఆస్తి ఇచ్చినా వాళ్ళు ఉంచుకుంటారు, పడగొట్టుకుంటారు. కానీ మన జాతి, మన ధర్మము, మన నీతి అనేది ఒకటిస్తే వాళ్ళు బతికినంత కాలం అది నిలబెట్టగలిగితే ఓ నలుగురు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రతి దగ్గర మనలను పొందితే బతకగలిగే సమాజంలో బతకగలుగుతారు. మన మంచి మానవత్వాన్ని, మన హిందుత్వాన్ని పర్ఫెక్ట్ గా నేర్పించాలి. ఇంకొక అంశం ఏంటంటే మనందరికీ కూడా నేను ఒకటి, ఇది తప్పుగా అనుకున్నా సరే ఏ విధంగా తీసుకున్నా సరే, ప్రతి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మన హిందువులమందరం కూడా గుడి పరిసర ప్రాంతాల్లో అన్యమతస్తులు వాళ్ళ మసీదు దగ్గరగా మనం ఉండద్దు, మనం దగ్గర కూడా వాళ్ళు ఉండద్దు. మనం ఏంటంటే ఒక లౌకికవాదం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి భారతదేశంలో స్వేచ్ఛ ఉందనేది మన మంచితనాన్ని తీసుకొని మనల్నే పొడిచి చంపేస్తే మనకి ఇబ్బందికరంగా తయారవుతుంది. రేపు పొద్దున గుడి ఆనవాళ్లను ఇదవుతుంది. మనం అక్కడనే కాదు, ఇప్పుడు మనకు పెద్ద ఇష్యూ కాలేదు. ఇక్కడ మెదక్ జిల్లాలో జిన్నారంలో వక్ఫ్ బోర్డ్ అని శివాలయం భూమును పెట్టేసి రాత్రికి రాత్రి పోయి శివాలయాన్ని కూలగొట్టేశారు వందల మంది పోయి.
అంటే రేపు పొద్దున ఎక్కడ పోతుంది? రేపు పొద్దున ఇవాళ గుళ్ళ దగ్గరకు వచ్చిందండి, రేపు బడి దగ్గరకు వస్తుంది, రేపు నా ఇంటి దగ్గరకు వస్తుంది.
ఎస్,
ఈ నీ ఇల్లు నాది వక్ఫ్ బోర్డు అంటే కూడా ఏం చేయగలుగుతాము, ఎక్కడికి పోగలుగుతాము? దీని అందరం మనము ఏదో మనకు 4 రోజులల్లా మన పార్టీలు ఉంటాయి పోతాయి, ఏ పార్టీలు ఎవరు ఉంటారో తెలియదు. నేను అనేది ఏంటంటే సమాజాన్ని కాపాడగలగాలంటే మనమందరం సంఘటితంగా ఉండాల్సిన అంశము, దాన్ని మనందరము నెరవేర్చాలి.
భవిష్యత్తు తరాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది కృష్ణారెడ్డి గారు.
ఏదో ఎస్, దానికి ఓన్లీ 4 సోషల్ మీడియాలో పెట్టేసి మనము తప్పించుకుంటే కాదు. మనము ప్రతి ఒక్కరము గుడికి వెళ్ళేటోళ్ళమే. అక్కడ మన గుడిని, మన ఇల్లుని ఎంత పవిత్రంగా కాపాడుకుంటామో, మన సరౌండింగ్ ఎవరుంటే బాగుంటుంది అనేది, గుడి చుట్టూ కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ గుడి చుట్టూ ఉండే వాళ్ళని కూడా మనందరం కూడా ఆ పవిత్రకు తగ్గట్టుగా ఉంటున్నారా లేదా అనేది అక్కడ లేకుంటే కనుక ఏ కాలనీలో ఉన్న వాళ్ళైనా, ఏ ఊళ్ళో ఉన్న, ఏ విలేజ్లో ఉన్న, ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా అక్కడి నుంచి మీరందరూ సంఘటితమై వాళ్ళందరినీ పారదోలితే కనుక ఒక సమాజంలో వాళ్ళకు కూడా ఒక భయము, భక్తి అనేది వస్తుంది.
ఎస్.
ఏదన్నా మనము అన్యమతంగా ఏదన్నా చేస్తే వీళ్ళు మనల్ని తరిమేస్తారు అనేది. ఇవాళ మనం ఓల్డ్ సిటీ పోతే ఇవాళ ఉన్న కాంగ్రెస్ నాయకులైనా, బీఆర్ఎస్ నాయకులైనా, బీజేపీ నాయకులైనా, ఒక సామాన్యుడైనా ఓల్డ్ సిటీ పోతే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పోయి వస్తున్నారు. ఒక బండి నడిపితే వాళ్ళు ఎంత అడ్డొచ్చినా కానీ మనం చంపుకొని పక్క తిప్పుకుంటున్నారు, పక్కకెళ్ళి పోతున్నారు. మనము అక్కడ ఏదన్నా జరిగితే వాళ్ళంతా ఒక్కటైతారు, పోయి మనం బతకడం కష్టమవుతుంది, జాగ్రత్తగా పోయి రావాలనేది భయం భక్తితోటి పోయి వస్తున్నాం. కానీ మన ప్రాంతంలోకి వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు అలాగే పోయి రావాలి. ఆ విధంగా మనం అందరం సంఘటితం అయితేనే సమాజంలో అందరూ ఎవరి బాధ్యతలలో వాళ్ళు ఉంటారని చెప్పేసి తెలియజేస్తుంది.
అయితే కృష్ణారెడ్డి గారు, మీరు చెప్పండి, పహల్గామ్లో నిస్సాయను ఉగ్రముఖులు కాల్చి చంపేసి ఈ ప్రాంతం మాది, మా ఆధీనంలో ఉంది అంటూ వారు అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వానికి నిదర్శనం. అదేవిధంగా వాళ్ళు ఒక నిస్సహాయుల్ని చంపేసి ఈ ప్రభుత్వం అంతా కూడా మా చెప్పు చేతుల్లోకి వస్తుంది, మీరు చెప్పినట్టు వింటుంది అనుకోవడం కూడా ఒక మూర్ఖత్వమే కదా. ఈ ఉగ్రవాదులు ఎందుకు అలా అలా తయారు చేయాల్సి వస్తుంది?
అలా ఎందుకు తయారు చేయాల్సి వచ్చిందంటే మనము జస్ట్ 2-3 ముక్కలలో చెప్పుకోవాలండి. మనం ఓల్డ్ సిటీ ఒక బైకుకు ఇండియన్ ఫ్లాగ్ కట్టుకొని అటు పోయి ఇటు రాగలుగుతారా ఎవరైనా చెప్పండి ఇప్పుడు? అంటే దీనికి సహకరిస్తున్న వ్యక్తులు ఎవరు? వాళ్ళు రాజ్యాంగ పదవిలో ఉంటారు, భారతీయ జెండాకు నమస్కారం చేయరు, వాళ్ళను హోంశాఖ మంత్రిగా పెడతాము, ఒక ఎంపీగా ఉంటాడు, వాళ్ళకి ఎమ్మెల్సీగా ఓట్లకు ఓట్లే అంటే వాళ్ళకి మద్దతు పలుకుతాము. కానీ ఓల్డ్ సిటీ మాల్లో మాత్రం భారతీయ జెండా పట్టుకొని తిరగగలిగే దమ్మున్న పార్టీ ఉన్నదా? ఎంఐఎంను కాదని. అది లేకపోతే వాడు ఇలాగే మాట్లాడతాడండి. ఆఫ్ఘనిస్తాన్ జెండాలు తీసుకొచ్చేసి భారతదేశంలో ఆ ముస్లిం అంటే ముస్లిమ్స్ ఉన్న ప్రభావిత ప్రాంతాలలో జెండాలు పట్టుకొని తిరిగి జెండాలను ఇది చేస్తుంటే ఇక మాట్లాడలేనప్పుడు ఇండైరెక్ట్ గా కొన్ని పార్టీలు కొన్ని సంస్థలు వాళ్ళకు సహకరించినప్పుడు వానికి బయట వాడు మన దగ్గర మాట్లాడుతున్నాడు అంటే మన వాళ్ళే వారికి సహకరిస్తున్నారు. అలాంటి వ్యక్తులను కూడా మనము శిక్షించాల్సిన అవసరము ఎంతైనా ఉంది.
ఎంతైనా.
పార్టీ అనేది కాదు, మతం అనేది కాదు, ఏ మతంలోనైనా ఉండొచ్చు.
ఎస్.
నేను అనేది ముస్లిమ్స్ లోనే ఉన్నారని అనట్లేను, హిందువులోనే. ఇలాంటి వ్యక్తులకు సహకరించి కొందరు డబ్బుకు లొంగారా, కొందరికి అన్ని ట్రాప్కు లొంగారా, ఇంకేదానికన్నా లొంగారా, పార్టీ పదవుల గురించి లొంగారా, దేని గురించి లొంగారో చూసుకొని వారికి అందరినీ పక్కకు పెట్టినాడే ఇదవుతుందండి. మనము ఇక ఓపెన్ గా మాట్లాడుకోవాలంటే జాతీయ జెండాకు సల్యూట్ చేయని వ్యక్తికి రాజ్యాంగం పదవిలో ఉండడానికి అర్హుడా అనర్హుడా కూడా అది చర్చ జరగాలి. అలాంటి వ్యక్తులను పక్కకు పెట్టాలి. అలాగే ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీలు వస్తున్నాయి. నేను చెప్తాను, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు పోటీ చేయడానికి లేదు, ఇద్దరు భార్యలు ఉంటే పోటీ చేయడానికి లేదు. అదే మైనార్టీస్కి వచ్చేటప్పటికి వాళ్ళు పోటీ చేయొచ్చు. ఇది ఎక్కడి న్యాయము, ఇది ఎక్కడి చట్టం చెప్తుందో అర్థం కాలేదు. హిందువులకు ఒక చట్టము, మైనార్టీస్కి ఒక చట్టం అంటే భారతదేశంలోనే రెండు రాజ్యాంగాలు నడుస్తున్నాయి.
ఓకే కృష్ణారెడ్డి గారు కంక్లూడ్ చేయండి, మిగతా వరకు కూడా అవకాశం ఇద్దాం.
కాబట్టి వీటన్నిటి మీద సమగ్రమైన చర్చ జరిగి ఒక యూనిఫామ్ సివిల్ కోడ్ ఏదైతే ఉందో దాని మీద రావాలి. ఇవాళ మనము వాళ్ళు ఎంఐఎం వాళ్ళు ముస్లింస్ గురించి మాట్లాడతారా, మనం భారతీయుల గురించి హిందువుల గురించి ఎవరో ఒకరు మాట్లాడాలి. ఎంతసేపు లౌకికవాదము అంటే అంతా నాదే అంటే లాస్ట్కి వస్తే నీకే ఏముండకుండా పోతుంది. కాబట్టి అది చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కలిసి ఈ యూనిటీ ఏదైతే ఈ చర్చా వేదికల్లో అందరూ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏది చేస్తానో సహకరిస్తున్నారో వారందరూ అదే మాట మీద ఉండి మా పార్టీకని కాదు భారతదేశ సైన్యము ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి అందరు కూడా సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారందరూ కూడా ఇలాగా సహకారం ఉండాలి. రేపు పొద్దున మనము ఇదొక్కటి చర్చా వేదికల్లోనే కాదు, బయట కూడా మనం సంఘటితంగా పనిచేయాలి. బయటకు వచ్చిన తర్వాత వేరే విధంగా ఉండకుండా అందరూ సంఘటితంగా పనిచేసి జాతి సమైక్యతను, హిందుత్వము అంటే ఎక్కని జోలికి వచ్చిన హిందువులందరూ ఒకటే అవుతారు అనేది మనం ఒక భావన బయట కలిగించగలిగితేనే వాళ్ళకు కూడా చేయడానికి భయం ఉంటుంది. మరొకసారి భారతదేశంలో వచ్చి ఇలాంటి సంఘటనలు చేయాలంటే ఇక్కడ దాకా మనం ఇద్దరిని కొట్టేస్తే వాళ్ళు వచ్చి 10 మందిని కొట్టిపోతారు అనే భయం కనుక చేయగలిగితేనే మనం ఇదంతా అరికడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఎస్ ఎస్ కృష్ణారెడ్డి. ఓకే కలశ్ నేత గారు.